స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers affairs committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు పొల్లాచి సెక్షువల్ అసాల్ట్ కేసు అంటే ఏంటి సార్? దీని నుంచి అమ్మాయిలు ఏం నేర్చుకోవాలంటారు? బయట సమాజంలో చూస్తే అమ్మాయిలు పరిస్థితి సరిగా లేదు అంటే పేరెంట్స్ గైడెన్స్ లేక కొంతమంది నెగ్లిజెన్స్గా అమ్మాయిలు ఉండడం వల్ల కొన్ని చాలా ఘోరాలు జరుగుతున్నాయి. సో ఈ పొల్లాచి కేసు నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటారు? ఒక్కసారి దాని గురించి మాట్లాడుకుందాం.
పొల్లాచి గ్యాంగ్ రేప్ కేసు ఏదైతే ఉందో చాలా భయంకరమైన కేసు ఇది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మంది యువతులు, మహిళల మీద గ్యాంగ్ రేప్ చేసి అది బయటపడకుండా కొన్ని సంవత్సరాల పాటు గడిపినటువంటి ఒక గ్యాంగ్కి సంబంధించినటువంటి కథ ఇది. దీనికి పొల్లాచి గురించి కొంచెం మనం చెప్పుకోవాలి. పొల్లాచి అనేది కోయంబత్తూరు సమీపంలో ఉన్నటువంటి ఒక అందమైన ప్రాంతం. ఇక్కడ సినిమా షూటింగ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సినిమా షూటింగ్స్, కొన్ని కొన్ని టీవీ షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. అయితే ఒకవైపున ఇంత అందమైన నగరం, ఇంత అందమైన ప్రాంతం, సినిమా షూటింగ్లకు అనుగుణమైనటువంటి వాతావరణం ఉండేటువంటి ప్రాంతంలోనే ఒక తొమ్మిది మంది గ్యాంగ్ ప్రత్యేకంగా రేపు చేయడానికే ఉందా అనిపించేటువంటి భయంకరమైన గ్యాంగ్ ఇక్కడ తయారైంది. దీనికి ఒక ఫైనాన్స్ కంపెనీ నడిపేటువంటి వ్యక్తి తోడయ్యాడు. అంటే ఈ తొమ్మిదిలో వాడొకడు.
ఎస్
వాడికి ఒక గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ని ఆసరా చేసుకొని, అది కొంచెం కొండ ప్రాంతం లోపల కొంచెం సపరేట్గా ఉంటుంది, అంటే నిర్మానుష్యంగా ఎక్కువగా ఆ ఏరియాలో ప్రజలు తిరగడం అనేది జరగదు. అలాంటి ప్రాంతంలో ఉన్న ఈ గెస్ట్ హౌస్లో ఎక్కువ జరిగాయి. అంటే మ్యాక్సిమం వాళ్ళు అక్కడ చేశారు, ఈ రేపులు చేశారు. ఒక అమ్మాయి, కాలేజీకి వెళ్ళే అమ్మాయి, టూ థౌజండ్ నైన్టీన్లో ఈ అమ్మాయి ప్రత్యేకంగా ఒక రోజున తను కాలేజీకి వెళ్ళి వస్తూ ఉంటే ఒక వ్యక్తి తారసపడ్డాడు. తను నవ్వుతూ మాట్లాడుతూ తనకు తనతో కాస్త పరిచయం పెంచుకునే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత మా ఇల్లు ఇక్కడే దగ్గరలోనే అని ఇట్లాగా అమ్మాయికి చెప్పాడు. తర్వాత రోజు, మరుసటి రోజు ఆ అమ్మాయి బజారుకు వెళుతూ ఉంటే ఆ అమ్మాయిని మధ్యలో కారులో వచ్చి డోర్ తీసి, అలా సరదాగా మనం పొల్లాచి అంతా చుట్టొద్దాం, మంచి హోటల్లో భోంచేద్దాం రమ్మని అడిగాడు. డ్రైవ్ చేసే సీట్లో ఈ ఫైనాన్స్ వ్యాపారి కూర్చొని ఉన్నాడు.
అతన్ని చూసిన తర్వాత అంటే ఇతను ఒక్కడుంటే ఏదైనా వెళ్దామని కోరిక ఉన్నా కూడా అతన్ని చూసిన తర్వాత వద్దని ఆ అమ్మాయికి, నేను రాను, నేను కారులో ఎక్కను, నేను నాకు వేరే పని మీద వెళ్తున్నాను, నేను రాను రానంటూ బలవంతంగా చెప్పింది. చెప్తే కాదు ఏం కాదు అని దగ్గరగా వెళ్ళి ఆ అమ్మాయిని లాక్కొని కారులోకి బలవంతంగా లాక్కొచ్చాడు. లాక్కొచ్చిన తర్వాత కొంచెం దూరం వెళ్ళారు. ఆ తర్వాత కొండ ప్రాంతానికి వెళుతూనే వెళుతూ వెళ్తూనే నిర్మానుష్యమైన ప్రదేశం ఎప్పుడు చేరారో అప్పుడు కారులోనే రేప్ చేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత కొద్ది దూరం పోయిన తర్వాత మిగతా గ్యాంగ్లో కొంతమంది కూడా దాంట్లో ఎక్కారు, వాళ్ళు కూడా రేప్ చేయడం ప్రారంభించారు. ఇలాగ ఇద్దరు ముగ్గురు రేప్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఆ అమ్మాయిని కింద పడేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చింది ఆ అమ్మాయి, తల్లిదండ్రి ఇద్దరితో చెప్పింది, జరిగిన విషయం అంతా చెప్పింది. కానీ ఇప్పుడు సమాజం లోపల ఎవరికైనా రేప్ జరిగింది, అన్యాయం జరిగింది, కొంతమంది మోసం చేశారు, కొంతమంది బలవంతంగా బలవంతం చేశారని చెబితే అలాంటి అమ్మాయికి సమాజంలో ప్రొటెక్షన్ లేదు, చిన్న చూపు చూస్తారు.
లేదు, చిన్న చూపు
ఆ అమ్మాయిని చాలా దిగజారిపోయిన దానిలాగా చూస్తారు.
దిగజారు
ఆ అమ్మాయిని ఫంక్షన్స్కి రానివ్వరు, ఆ అమ్మాయిని అసలు ఇంకా ఏ రకంగా కూడా వాళ్ళు స్నేహితులుగా కలుపుకోవడానికి ఎవరు సిద్ధపడరు. సమాజం వెలివేసేటువంటి స్థితిలో ఉంది వాళ్ళు చెప్పాలంటే. అంటే తప్పు చేసిన వాళ్ళేమో తప్పించుకుంటారు, ఏ తప్పు చేయనటువంటి అమాయకమైనటువంటి మహిళ బలైపోతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా భయపడి ఎవ్వరికీ ఏ రకంగా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళలో వాళ్ళే కుమిలిపోవడం ప్రారంభించారు. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత ఆ అమ్మాయికి ఒక మెసేజ్ వచ్చింది, నువ్వు గెస్ట్ హౌస్ ఏ గెస్ట్ హౌస్లో అయితే ఇదంతా జరిగిందో, చివరికి ఆమెను గెస్ట్ హౌస్లో కూడా చెప్పారు, ఒక గెస్ట్ హౌస్ అడ్రస్ అంతా ఇచ్చేసి ఆ గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పారు. ఈ గెస్ట్ హౌస్కు నువ్వు వచ్చి మాతో కాసేపు గడిపి వెళ్ళాలి, లేకపోతే నీ మీద తీసిన వీడియో, వాళ్ళ కారులో రేప్ చేసేటప్పుడు వీడియో కూడా తీశారు, ఆ వీడియోను బయట పెడతాం, దాన్ని తీసుకెళ్ళి మేము సోషల్ మీడియాలో పెట్టేస్తాం, నీ జీవితం అంతా నాశనం అయిపోతుంది, నేను ఇంకా ఇంకా బతకంటూ ఉండదు నీకు, కాబట్టి నువ్వు ఇమ్మీడియట్గా రావాలి, రాకపోతే మాత్రం నీకు ఈ శిక్ష విధిస్తామని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ పంపించారు. దాంతో ఏంటి, ఇప్పుడు వెళ్ళాలా అక్కర్లేదా, వెళితే గ్యాంగ్ రేప్ అవుతుంది, బతుకుతానో లేదో నాకు తెలియదు, ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు అంటే ఇద్దరు ముగ్గురు రేప్ చేస్తారు, ఇప్పుడు ఎంతమంది రేప్ చేస్తారో తెలియదు, వాళ్ళ గ్యాంగ్లో ఎంతమంది ఉన్నారో తెలియదు. ఈ పరిస్థితిలో అమ్మాయి ఆలోచించి అమ్మా నాన్నకు మళ్ళీ చెప్పింది, ఈ పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేద్దామని. ఇక వాళ్ళ తండ్రి పట్టరాని కోపం వచ్చేసింది అతనికి. ఫస్ట్ టైం జరిగింది ఏదో సరే క్షమిద్దామని అనుకున్నా కూడా ఇక ఇప్పుడు క్షమించడానికి వీల్లేదు, ఎందుకంటే అమ్మాయి జీవితమే పట్టభద్రలు చేసే పరిస్థితి ఏర్పడ్డప్పుడు నేను కూడా జాగ్రత్త పడాలని వెంటనే కోయంబత్తూరు లోపల పొల్లాచికి వాళ్ళ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసులు అలర్ట్ అయిపోయి, అంటే ఇంతకు ముందు ఎప్పుడు వాళ్ళ మీద ఏ రకమైన కేసు రాలేదు, అసలు ఇలాంటి కేసులు ఉన్నట్టుగా అమ్మాయిని ఇలా చేస్తున్నట్టుగా ఏ ఒక్కరూ కూడా తనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి కొత్తగా ఉన్న వాళ్ళని అనుమానించాలంటే కొద్ది కష్టమైన విషయం అయినప్పటికీ ఆ అమ్మాయి చాలా ఖచ్చితంగా చెప్పింది, ఇలా జరుగుతోంది, ఇది ఫస్ట్ టైం కాదు, వాళ్ళు చాలామంది చేసినట్టు కూడా చెప్పారు, నాతో చెప్పారు ఆ మాట, వందల మంది సంఖ్యలో మేము చేశామని చెప్పి చెప్పారు. కాబట్టి నువ్వు కూడా వాళ్ళు ఎవరు ఇంట్లో చెప్పలేదు, ఎవరు ఈ విషయాన్ని గురించి బయట పెట్టలేదు, బయట పెడితే ప్రాణాలకే ఉంటుంది, తర్వాత మానం పోతుంది, సమాజంలో పనికిరావు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇంతవరకు ఒక్కరు కూడా ఈ రకంగా కూడా బయటకు వచ్చి పోలీస్ స్టేషన్ కానీ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా చెప్పారంటే వాళ్ళు ఎంతోమందిని ఈ రకంగా రేప్ చేసి ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్త పడి వెంటనే వాళ్ళు పట్టుకోమని చెప్పి చెప్పారు. చెప్తే పోలీసులు వెంటనే వెళ్ళి ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి చూస్తే ఆ గెస్ట్ హౌస్లో కొన్ని వందల వీడియోలు కనబడ్డాయి. అంటే అమ్మాయిలు మహిళల మీద చేసిన రేపులు ఏవైతే ఉన్నాయో రేపు చేసినప్పుడు తీసిన వీడియోలు కొన్ని వందలు కనపడ్డాయి అక్కడ. అక్కడ దానికి సంబంధించినటువంటి మంచి గదులు, వాళ్లకు బెడ్రూమ్స్ లాంటివి, తర్వాత వాష్రూమ్ లాంటివి, తర్వాత మేకప్ సామాన్ లాంటివి, ఇలాంటివన్నీ కనపడ్డాయి అక్కడ. అంటే వాళ్ళకి ఇది చాలామందిని ఇప్పటికి జరిగినట్టుగా సాక్ష్యాధారాలతో కనిపించింది. దాంతో వెంటనే ఆ ఫైనాన్సర్ని పట్టుకున్నారు. తర్వాత మొత్తం తొమ్మిది మంది గ్యాంగును మొత్తం పట్టుకున్నారు. వీళ్ళని పోలీస్ స్టేషన్ నుంచి కోర్టులో ప్రవేశపెట్టారు. అలా జరిగినటువంటి కేసు తీర్పు మనకు ఈ మధ్య రీసెంట్గా మనకు బయటకు వచ్చింది.
మే పదమూడు
తీర్పు వచ్చింది. తీర్పు ఎంత గొప్పగా వచ్చిందంటే, అంటే అక్కడ సెషన్స్ కోర్టులోనే వేశారు, ఇది మళ్ళీ తర్వాత హైకోర్టుకు సుప్రీంకోర్టు కూడా వెళ్ళాల్సిన అవసరం వెళ్తూ వెళ్తుంది. ఎందుకంటే ఇంతమంది కాబట్టి, తొమ్మిది మంది కాబట్టి వాళ్ళు ఊరుకోరు, ఎవరో ఒకరు రక్షించమని వెళ్తారు. కానీ ఆ జడ్జి ఎంత గొప్పగా జడ్జిమెంట్ ఇచ్చాడంటే, ఒకసారి మరణించం కాదు, ఎన్నిసార్లు మరణించేదాకా అతని ఉరి ఉంచండి వాళ్ళని, రెండు మరణాలు, మూడు మరణాలు, నాలుగు మరణాలు కూడా ఆ రకంగా, అంటే ఎంత సమాజానికి వాళ్ళు చెడు చేశారు, అట్లాంటి ఒక గొప్ప తీర్పుని ఇవ్వడం జరిగింది.
అమ్మా
నిజంగా జడ్జికి మనం హ్యాట్సప్ చెప్పాలి. ఆ తర్వాత వీళ్ళు చేసిన క్రియాలిటీ ప్రపంచానికి అంతా తెలిసింది. ఇంకా చాలామంది వచ్చిన తర్వాత మా మీద కూడా జరిగింది. ఎందుకంటే ఆ వీడియో లోపల వాళ్ళ ఫొటోస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకొని పరిశీలించి వివరాలు వీళ్ళ నుంచి కక్కించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కనీసం ఒక ముప్పై మంది నలభై మంది దాకా వాళ్ళు ఇచ్చారు, మా కంప్లైంట్ ఇచ్చారు, మా మీద కూడా ఇలా జరిగింది, మా మీద కూడా ఇలా జరిగింది.
ఎస్ బాధితులు
మేము సమాజంలో ఎందుకు చెప్పలేదంటే, సమాజంలో చెప్తే అలాంటి స్త్రీకి రక్షణ లేదు, అలాంటి వాళ్ళకు విలువ లేదు, సమాజం వాళ్ళని చాలా అసహ్యంగా చూస్తుంది, తక్కువగా చూస్తుంది, వెలివేసినట్టుగా చూస్తుంది. మేము అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో మా మీద అత్యాచారం ఒకసారి కాదు చాలాసార్లు చేశారు, గ్యాంగ్ రేపులు చేశారు, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడల్లా పిలుచుకొని ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని వాడుకున్నారు. అయినా మేము దాన్ని బయట పెట్టలేదు. కారణం ఏంటంటే సమాజంలో విలువ లేదనే ఉద్దేశంతో మేము పనిచేస్తామని చెప్పి మహిళలు ఎలుగెత్తి ఏడ్చి చెప్పారు ఆ విషయాన్ని. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జడ్జి గారు అలాంటి జడ్జిమెంట్ ఇచ్చారు. ఇది మనకేం తెలుస్తుందంటే, ఒకటి, ఇలాంటి గ్యాంగ్ రేపులు ఎక్కడైనా ఉండొచ్చు, ఎంతమంది, అందుకే ఒక అంచనా ప్రకారంగా వెయ్యి మంది మహిళల మీద అత్యాచారం జరిగితే ఒక్క మహిళ మాత్రమే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తోంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది మహిళలు బయటికి రావడం లేదు.
రావట్లేదు.
ప్రతి చోట జరుగుతోంది ఇది.
హాస్పిటల్స్లో జరిగే అవకాశాలు ఉన్నాయి, కాలేజెస్లో జరిగే అవకాశాలు, వర్కింగ్ ప్లేస్లో జరిగే అవకాశాలు ఉన్నాయి, సమాజంలో బయట వెళ్తున్నప్పుడు ప్రయాణాల్లో వెళ్తున్నప్పుడు మహిళల మీద జరిగే అవకాశాలు ఉన్నాయి. సొంత బంధువులు సొంత బంధువులే ఇంట్లోనే అనేక సందర్భాల్లో వయసు సరిగ్గా వచ్చి రాని పిల్లల మీద, ఆడపిల్లల మీద అత్యాచారం చేసే పరిస్థితులు జరుగుతున్నాయి.
ఇంట్లోనే.
ఇది ఎంత ఘోరం అంటే సమాజంలో ఇంతకన్నా బలైంది, ఇంతకన్నా బాధాకరమైంది, ఇంతకన్నా విషాదకరమైంది మరొకటి లేదు. కాబట్టి పోలీస్ వ్యవస్థే కాదు, ప్రభుత్వమే కాదు, సంఘ సమాజ సేవకులు ఎంతమంది అవుతున్నారో అందరూ దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మహిళలకు ఇంత స్వాతంత్రం ఇచ్చాము, అంత స్వాతంత్రం ఇచ్చాము, ఈ ఉద్యోగాలు ఇస్తున్నాం, ఆ ఉద్యోగాలు ఇస్తున్నాం చెప్తున్నారు. కానీ అన్నిటికన్నా భయంకరంగా బలిపశువుల్లాగా మహిళలను ఉపయోగించుకునేటువంటి సమాజంలో మనం బతుకుతున్నందుకు మనల్ని మనమే అసహించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనల్ని కన్నది అమ్మ, మనకు తోడుగా నిలబడేది భార్య ఒక స్త్రీ, కాబట్టి మనకు తోడుగా నిలబడే చెల్లెమ్మ ఒక స్త్రీ.
ఎస్,
మన అమ్మాయిల మీద, మన ఇంట్లో వాళ్ళ మీద జరిగినప్పుడు మనకు అర్థమవుతుంది ఎవరి మీద జరిగినట్టు. కాబట్టి ముందుగా సింపతి ఇవ్వడం నేర్చుకోవాలి. ఎవరికైనా అలా జరిగితే వాళ్ళను మనం దేవతలాగా చూసి వాళ్ళ మీద అత్యాచారం జరిగిందని ఒక రకమైన సింపతి ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఎక్స్ట్రాగా మనం ఏదైనా చేయగలమా, మన వల్ల ఏదైనా సాయం జరుగుతుందని చెప్పి గౌరవించడం, ప్రేమించడం నేర్చుకోవాలి. కానీ వాళ్ళని అసహించుకోవడం, దూరం పెట్టడం, వాళ్ళ తప్పే ఉంది దాంట్లో, వాళ్ళ నేరమే ఉంది, వాళ్ళు కావాలని చేసిన పని కాదు కదా. కొంతమంది దుర్మార్గుల చేతులు బలయ్యారు. ఎవరైనా మన చెయ్యి నరికారు, మన కాలు నరికారు, అందులో మన తప్పే ఉంది. చెయ్యి కాలు నరికినట్టుగానే జీవితం లోపల వాళ్ళు అత్యాచారం చేశారు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మీద ప్రేమ అభిమానాలు పెంచాలి, వాళ్ళకు ఒక విలువ ఇవ్వాలి, వాళ్ళకు జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా మనం కూడా ఎలుగెత్తి చాటాలి. ఇంకొక వీధిలో జరగకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళు పట్టుకోవాలి. ఎందుకు ఈ వందలాది మంది మీద జరిగిన అత్యాచారం ఒక్క అమ్మాయి మాత్రమే లాస్ట్కి వచ్చి బయటపడిందంటే ఆ తల్లిదండ్రి చేసిన సాహసం వల్ల బయటపడింది. కానీ మిగతా వాళ్ళందరూ ఎందుకు రాలేదంటే వస్తే వాళ్ళ గతి ఏమిటో తెలుసు కాబట్టి. ఒకవేళ సమాజం వాళ్ళని గౌరవించే స్థితిలో ఉండి సమాజం వాళ్ళకు రక్షణ కల్పించేందుకు సిద్ధంగా ఉన్నట్టయితే మొదటి అమ్మాయి బయటకు వచ్చేది. అలా మొదటి అమ్మాయి బయటకు వచ్చి ఉంటే ఇన్ని అత్యాచారాలు జరిగేవి కాదు. కాబట్టి సమాజం యొక్క బాధ్యత ఉంది, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా. తమ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లలు కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయని ఏ వారితో పడితే వాళ్ళతోటి కొత్త వాళ్ళని ఎవరినో పరిచయం చేసుకుని చాట్ చేసుకుని, ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక ఇది బాగా పెరిగిపోయింది, విపరీతంగా పెరిగిపోయింది.
పెరిగిపోయింది.
కాబట్టి ఎక్కడో పరిచయం అయ్యి ఏ ఫేస్బుక్లోనో ఏ చాట్లోనో వాళ్ళు పరిచయమైన వ్యక్తులు నిన్ను రమణంగా నువ్వు వెళ్ళిపోయి వాళ్ళకు లొంగిపోయి చివరికి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకునే పరిస్థితి రాకూడదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్త వ్యక్తులతో పరిచయాలు కానీ కొత్త ఆలోచనలు కానీ వెళ్ళకూడదు. ఒక జీవితం లోపల నువ్వు స్థిరపడి ఒక ఓని నీకు సంబంధించినటువంటి ఏ కలీగో లేకపోతే నీ పక్క వాళ్ళు ఎవరన్నా అన్నా కూడా దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
Yes,
నువ్వు అందరి ముందు పబ్లిక్లో ఉండేటువంటి విషయం చూసుకోవాలి తప్ప పబ్లిక్ని దాటిపోవడానికి నువ్వు ప్రయత్నం చేయకూడదు. చేస్తే నీ మీద ఏ రకంగా వేటుపడే అవకాశం ఉందనేది ఒక గుణపాఠం ఇది. ఈ గుణపాఠం అందరూ మహిళలు, ముఖ్యంగా కాలేజీ గోయింగ్ లేడీస్ ఎక్కువగా, అమ్మాయిలు ఎక్కువగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సమాజం కూడా చాలా మారాల్సి ఉంది, ప్రభుత్వాలు కూడా చాలా కటువుగా ఉండాల్సిన అవసరం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మరింతగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
thank you sir.